బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. బీసీ జాతీయ నాయకులు ఆర్ కృష్ణయ్య బీసీలకు రిజర్వేషన్ల విషయంలో తీరని అన్యాయం జరుగుతోందని, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలలో కొన్ని జిల్లాల్లోని పది శాతం కంటే తక్కువ రిజర్వేషన్లు మాత్రమే కేటాయించడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం నుండి ఇరవై రెండు శాతంకి తగ్గించారని, అనేక జిల్లాల్లో ఈ రిజర్వేషన్లు పది శాతం కంటే తక్కువగా ఉన్నాయని ఆయన ఆరోపించారు. హైకోర్టు బీసీ రిజర్వేషన్లపై స్టే విధించడాన్ని ఆయన తప్పుపట్టారు. కోర్టు ఏకపక్షంగా వ్యవహరించిందని, బీసీల నోటికాడి ముద్దను లాక్కుందని విమర్శించారు. దేశంలో యాభై ఆరు శాతం జనాభా ఉన్న బీసీల కోసం రాజ్యాంగాన్ని మరోసారి సవరించాలని, బీసీలకు శాశ్వత పరిష్కారం కోసం రాజ్యాంగ మద్దతుతో రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందని, రిజర్వేషన్ల విషయంలో చిత్తశుద్ధి లేదని విమర్శించారు.
అనేక మంది బీసీలు ఎన్నికలలో మీకు మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత కూడా అనుకూలంగా ప్రవర్తించారు. కానీ మీరు నిలబెట్టుకోకుండా ఇరవై రెండుకు తగ్గియడం వల్లనే, తగ్గించినందువల్ల కొందరు అధికారంలో ఉన్న కొందరి నాయకుల యొక్క వ్యక్తిగత ఇష్టాయిష్టాలతోటి కాంగ్రెస్ పార్టీని మొత్తం సర్వనాశనం చేసిండ్రు. అందుకే దాని ఫలితం తప్పనిసరి వచ్చే ఎన్నికల్లో అనుభవిస్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. బీసీలు అంటే మజాక. ఒకవైపు రాష్ట్రంలో బలమైన బీసీ ఉద్యమం ఉన్నదని అన్ని పార్టీలు ప్రభుత్వాలు భయపడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం లెక్కలేని తనంతో, ధైర్యంగా, మొండితనంతో, మూర్ఖంగా నలభై రెండు నుంచి ఇరవై రెండుకు తగ్గించారు. ఏం చేస్తారనే ధీమా ఉంది. ఏం చేస్తారనేది ఇప్పుడు తెలియదు మీకు, ఎన్నికలు అప్పుడు తెలుస్తుంది. మిమ్మల్ని రెస్ట్ తీసుకోమని కూర్చుని పెడితే మీరు అక్రమంగా సంపాదించిన డబ్బును లెక్క పెట్టుకుంటా రియల్ ఎస్టేట్కు పరిమితం చేస్తారు. అప్పుడు తెలుస్తుంది మీకు. అప్పటిదాకా మీకు అర్థం కాదు. ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. బీసీలంతా ఈరోజు
నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇస్తామని చెప్పి తీవ్ర అన్యాయం చేసి చివరికి కోర్టు పేరు చెప్పి నలభై రెండు శాతం నలభై రెండు శాతాన్ని తొంగలోకి తొక్కి ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికి కలిపి యాభై శాతం రిజర్వేషన్లు లోపలికి చేసి ఆ యాభై శాతంలో కూడా ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతం బీసీలకు కేటాయించిన వాటిలో కూడా న్యాయంగా దక్కాల్సిన సీట్లను అవి అయోమయం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పట్ల బీసీల కొరకు మేము ఎన్నో చేస్తామని చెప్పి ఆఖరికి రిజర్వేషన్ల తొంగలో తొక్కడమే కాకుండా న్యాయపరంగా బీసీల జనాభా ఏ రకంగా ఉన్నదో ఆ రకంగా రొటేషన్ పద్ధతిలో ఇవ్వాల్సిన న్యాయపరంగా దక్కాల్సిన సర్పంచ్ సీట్ల విషయంలో కూడా తీవ్రమైన అవకతవకలు జరుగుతున్నాయి. మీరు చూస్తే బీసీ ఎస్సీలకు ఎస్టీలకు కేటాయించిన తర్వాత బీసీలకు ఎక్కడైతే రిజర్వేషన్లు కేటాయించాలో యాభై శాతానికి పైగా ఏ గ్రామంలో ఏ కులం ఉందో ఆ కులానికి రిజర్వేషన్ దక్కాల్సిన అవసరం ఉంటుంది. మరి అలాంటి పరిస్థితుల్లో మీకు తెలుసు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా యాభై ఆరు శాతం, మొన్న జరిగిన తెలంగాణ కులగణనలో యాభై ఆరు శాతం.